రిక్వెస్ట్ అధ్యక్ష. అది మాత్రం ప్రే చేస్తా ఉన్నాను.
Okay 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 మంత్రి
అధ్యక్ష, ఇప్పుడు ఏంటంటే సుమారుగా 10 నిమిషాలు షార్ట్ డిస్కషన్ అయిపోయింది అధ్యక్ష ఈ సబ్జెక్ట్ పైన. గౌరవ సభ్యులు చెప్పినట్టు ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను.
మీరు కూడా, మీరిద్దరు కూడా ఉన్నారా?
ఒకటి వచ్చేసి ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత
మొత్తం టైం అంతా మరి ఆయనే తీసుకున్నారు.
సుమారుగా 50% అంటే ఇంకా 7,500 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉందనేది అధికారులు నాకు సమాధానం ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో నేను స్పష్టంగా అడిగింది ఏంటంటే ప్రతి పాఠశాలని ఒక స్టార్ రేటింగ్ ఇవ్వాలి. గతంలో కూడా పోయిన అసెంబ్లీ సెషన్లో విద్యపైన మనం చాలా డీటెయిల్గా చర్చిస్తాం కూడా జరిగింది. సుమారుగా 18 అంశాలపైన స్టార్ రేటింగ్ చేసాం అధ్యక్ష. అది గౌరవ సభ్యులకి కూడా నేను పంపిస్తాను. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, స్టార్ రేటింగ్ చేసిన తర్వాత మేము గమనించింది ఏంటంటే అధ్యక్ష, సుమారుగా 40% పాఠశాలల్లో 2 స్టార్ కన్నా తక్కువ ఉన్నాయి అధ్యక్ష, 2 అండ్ బిలో అధ్యక్ష. సో ఫస్ట్ మా ఫోకస్ ఏంటంటే ఎట్లా ఇది ఇంప్రూవ్ చేయాలి, 4 స్టార్లో ఉన్న వాళ్ళని 5 స్టార్ ఎట్లా తీసుకెళ్ళాలి, 1, 2 స్టార్లో ఉన్న వాళ్ళని ఎట్లా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానంగా ఏంటంటే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. చిత్తూరులో నేను అనేక ప్రాథమిక పాఠశాలలు కూడా నేను పర్యటించినప్పుడు కనీసం లీక్ ప్రూఫ్ బిల్డింగ్స్ లేవు, ఒక కోట్ పెయింట్ వేయలేదు, అక్కడ బేసిక్ బెంచెస్ ఫర్నిచర్ కూడా లేదు అధ్యక్ష. సో మేము మినిమం స్టాండర్డ్స్ ఏం పెట్టుకున్నాం అంటే లీక్ ప్రూఫ్ బిల్డింగ్స్ ఉండాలా, పెయింటింగ్ పూర్తి చేయాలా, ఫర్నిచర్, వాటర్, టాయిలెట్స్ అందించాలనేది ఒక లక్ష్యంగా మేము తీసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పారు పెండింగ్ వర్క్స్ కొన్ని ఉన్నాయని, అది మా దృష్టిలో కూడా ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పెండింగ్ వర్క్స్ ఎక్కడెక్కడ ఉందో మొత్తం సమీక్ష చేస్తున్నాం. ఎందుకంటే జియో 117కి ఆల్టర్నేటివ్గా మోడల్ ప్రైమరీ స్కూల్ తీసుకొచ్చాం అధ్యక్ష. 1 క్లాస్ 1 టీచర్ విధానం గతంలో కేవలం 3% పాఠశాలలు ఉంటే అది ఇప్పుడు 33% పాఠశాలలకు వెళ్ళినాయి అధ్యక్ష. 1 క్లాస్ 1 టీచర్ విధానం, దానివల్ల కొన్ని పాఠశాలలు ఎక్కువ క్లాస్ రూమ్స్ అవసరం కూడా ఉన్నాయి. సో ముందర ఈ మోడల్ స్టెబిలైజ్ అవుతే ఎక్కడ క్లాస్ రూమ్స్ అవసరం ఉంది, ఎక్కడ ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉంది అనేది 1 year reform అయింది కనుక ఇప్పుడు మాకు అవగాహన వచ్చింది. దాన్ని బట్టి ఎక్కడ కట్టాలనేది మేము టేకప్ చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో నాడు నేడు కింద అభివృద్ధి చేసిన కొన్ని పాఠశాలలు సుమారుగా 233 పాఠశాలలు కూడా మూసేస్తాం జరిగింది అధ్యక్ష. ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ చేయకూడదు, నిధులు వేస్ట్ చేయకూడదు. చాలా సీరియస్గా తీసుకుని ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ చేయాలనేది మా లక్ష్యంగా మేము పెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, లాస్ట్ పాయింట్, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఇంపార్టెంటో లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అధ్యక్ష. సో గ్యారంటీడ్ FLN, నాస్ సర్వేలో లెర్నింగ్స్ ఎంతవరకు వస్తున్నాయి, ఇది చాలా డీటెయిల్గా మేము చదువుతున్నాం. స్టూడెంట్ అటెండెన్స్, టీచర్ అటెండెన్స్ ఇదంతా చాలా సిస్టమేటిక్గా మానిటర్ చేస్తున్నాం. ఎందుకంటే లెర్నింగ్ అవుట్కమ్స్లో 2019 నుంచి 24 వరకు కొంచెం మనం దారి తప్పాం. అట్లా కాకుండా మనం సరైన దారిలో పెట్టాలి. లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ఈక్వల్లీ ఫోకస్ ప్రభుత్వం పెడుతుంది. మీరు ఇచ్చిన వివరాలు, మీరు కొన్ని పాఠశాలకు వెళ్ళారు, వివరాలు ఉన్నాయన్నారు, దయచేసి ఆ వివరాలు కూడా ఇవ్వండి. Definitely will take it up అధ్యక్ష. Thank you.
కల్పలత గారు సూటిగా.
సార్, ప్రతి పేద విద్యార్థికి చదువు అవసరం అధ్యక్ష. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద పేద విద్యార్థిని గ్లోబల్ సిటిజన్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. నాడు నేడు కార్యక్రమము ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా ఉండింది అధ్యక్ష.
అమ్మా ప్లీజ్ సార్, మీరు కూర్చుంటారు ఇక్కడ వచ్చి, మీరు ప్రతిసారి రన్నింగ్ కామెంట్ చేయొద్దు దయచేసి మంత్రి గారు.
నాడు నేడు అధ్యక్ష, నేను సూటిగానే అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష సార్, అధ్యక్ష అధ్యక్ష అప్పట్లో అధ్యక్ష అధ్యక్ష అప్పట్లో ఈ నాడు నేడును కూడా చాలా మంది అప్రిషియేట్ చేయడం జరిగింది అధ్యక్ష.
అరే మీ ఇప్పుడు మీ సజెషన్ చెప్పండి, మాటి మాటికి మీరు కలెక్ట్ చేసుకుంటే మంత్రి గారు మంచిది కాదు.
ఆ రోజు
అమ్మా ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు అదనపు సమాచారం ఏమైనా కావాలేమో అడగండి తప్ప ఉపోద్ఘాతాలు, గతాలు, ఫ్యూచరు అది కాదు ప్లీజ్.
ఇది నాడు నేడు అనేది గొప్ప కార్యక్రమం సార్. కనీసం 2 నిమిషాలను చెప్పుకునే అవకాశం మాకు ఇవ్వాలి కదా.
2 నిమిషాలు ఇది క్వశ్చన్ అవర్ అండి, ఇది నా ఇది క్వశ్చన్ అవర్, ఇది
గతంలో జగన్మోహన్ రెడ్డి చేశారు సార్. క్వశ్చన్ అడుగుతాము, చివరిలో క్వశ్చన్ అడుగుతాం సార్, మేము క్వశ్చన్ అడుగుతాము. అవును సార్, మేము అడుగుతాం, క్వశ్చన్ అడుగుతాం
క్వశ్చన్ అవర్, ఇది
దానికి అనుబంధమే.
కదా. 2 minutes 1 minute కూడా క్వశ్చన్ మాకు ఛాన్స్ ఇవ్వకుండా ఎట్లే సార్?
కానిమ్మా కానిమ్మా కానిమ్మా
సార్ ఒకటి దాదాపుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 45 స్కూళ్ళను నాడు నేడు కార్యక్రమం మీద తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
ప్లీజ్ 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 please.
అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వానికి నేను ఒకటి అడుగుతున్నాను అధ్యక్ష, ఈ ప్రభుత్వానికి అసలు ఈ ప్రభుత్వ పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఆలోచన ఉందా లేదా? పెండింగ్లో ఉన్న సెకండ్ ఫేజ్ కంప్లీట్ చేస్తారా లేదా అని నేను సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష.
Okay okay Ramachandra Reddy గారు.
Thank you.
అధ్యక్ష, నాడు నేడు అనే కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. పేద పిల్లలందరికీ కూడా మంచి విద్య అందించాలనేటటువంటి సహృదయంతో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్ష, మంత్రివర్యులకు నా ప్రశ్న ఏమిటంటే, దాదాపు 90% అబౌవ్ స్కూల్స్ అన్ని కూడా కంప్లీట్ అయినాయి నాడు నేడులో. కేవలం కిటికీలు, ఎలక్ట్రిసిటీ ఉండేటటువంటి వాటికి డబ్బులు కూడా ఉన్నాయి అధ్యక్ష. 2 లక్షలు 3 లక్షలు హెడ్ మాస్టర్ దగ్గర డబ్బులు ఉన్నాయి. ప్రభుత్వం ఆదేశిస్తే డెఫినెట్గా అది ఖర్చు పెట్టుకొని బాగు చేస్తామనేటటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉంది. అది రిలీజ్ చేయవలసిందిగా అది కోరుతూ, తర్వాత అధ్యక్ష, దాదాపు ఈ 3 సంవత్సరాల్లో 70,000 మంది పిల్లలు గవర్నమెంట్ పాఠశాలల్లో చదివే పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు పోవడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఏమిటంటే 12(1)(c) RTI act చట్టం 12(1)(c) వల్ల ఈ పేద విద్యార్థులంతా కూడా మొట్టమొదట గవర్నమెంట్ సీట్లు ఫిలప్ కావాలి, తర్వాత ఎయిడెడ్ సీట్లు ఫిలప్ కావాలి, తర్వాత ప్రైవేట్ సెక్టర్లోకి పోవాల్సిన అవసరం ఉంది. ఈ చట్టం వల్ల మనకు గవర్నమెంట్ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు పోవడం, అది కూడా మనం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకి ఫీజు రియంబర్స్ ఇచ్చి మనం పంపించాల్సిన ఇబ్బంది కలుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తమిళనాడు తర్వాత తెలంగాణ ప్రభుత్వాలు పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఈ చట్టాన్ని పునర్పరిశీలించి దీన్ని పేద విద్యార్థులకు అందరికీ గవర్నమెంట్ స్కూల్లో ఉండేట్టుగా న్యాయం చేయవలసిందిగా నేను మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష.
Okay okay please please మంత్రి గారు.
మేడం గారు ఫస్ట్ ఫేజ్ గురించి మాట్లాడారు అధ్యక్ష. నేను అడిగేది ఏంటంటే, అంత చిత్తశుద్ధి ఉందంటే పేమెంట్లు ఎందుకు చేయలేదు అధ్యక్ష? మీరు పేమెంట్లు చేసేసి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు కదా అధ్యక్ష. ప్రజాప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 500 కోట్ల రూపాయలు మేము చెల్లిస్తాం కూడా జరిగింది అధ్యక్ష. నేను చాలా స్పష్టంగా చెప్పాను. దాన్ని పూర్తి చేయనండి అధ్యక్ష, దాన్ని పూర్తి చేయనండి. మీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పేదానికున్నా పోయిన సెషన్లో విద్య సంబంధించిన పైన షార్ట్ డిస్కషన్ జరిగింది. ఆనాడు మీరు వాకౌట్ చేశారు అధ్యక్ష. హౌస్లో ఉంటే ఆ రోజే అడుగుండొచ్చు, వాళ్ళు ఎందుకు వాకౌట్ చేశారో మీరు ఆలోచించుకోండి. మీరు వాకౌట్ చేశారు కనుక సబ్జెక్ట్ మీకు తెలియట్లా అధ్యక్ష. మేము 500 కోట్ల రూపాయలు చెల్లిస్తాం జరిగింది. నెంబర్ 2 అధ్యక్ష, అద్భుతం, అమోఘం, చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి అంటున్నారు. వాళ్ళు ఎందుకు అధ్యక్ష నా సర్వేలో మీరు పడిపోయారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ కూటమి ప్రభుత్వం 2017లో 2014లో అధికారంలో వచ్చింది అధ్యక్ష. ఒక ఉదాహరణ తీసుకుంటా, లాంగ్వేజ్ తీసుకుందాం అధ్యక్ష. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మేము 253, ఫిఫ్త్ క్లాస్ 231, ఎయిత్ క్లాస్ 244 ఉండేది అధ్యక్ష. మేము తీసుకొచ్చిన సంస్కరణలు ఆనాడు గంటా శ్రీనివాస్ గారు విద్యాశాఖ మాత్యులుగా ఉన్నారు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్ల 364, 339, 308కి పెరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఏమైంది అధ్యక్ష? 364 కాస్త 311 పడిపోయింది, 339 కాస్త 294 పడిపోయింది, 308 కాస్త 292కి పడింది. నాస్ సర్వే అధ్యక్ష హౌస్ రికార్డ్స్లో నేను పెడతాను అధ్యక్ష. గౌరవ సభ్యులు దయచేసి ఇది సర్క్యులేట్ చేయండి అధ్యక్ష, ఎందుకంటే ఇది మనం డిస్కస్ చేయాలి అధ్యక్ష. లెర్నింగ్ అవుట్కమ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. మా ప్రభుత్వ లక్ష్యం ఒకటే, లెర్నింగ్ అవుట్కమ్స్ పైన కూడా శ్రద్ధ పెట్టాలనేది ఒక బాధ్యతగా మేము తీసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష విచిత్రం ఏంటంటే ఎఫ్ఎల్ఎన్ చూస్తే అధ్యక్ష 84.3% క్లాస్ 3 పిల్లలు, 62.5% క్లాస్ 5 పిల్లలు, 47% క్లాస్ 8 పిల్లలు అధ్యక్ష. సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ చదవలేకపోతున్నారు అధ్యక్ష. It is a fact. Second class text books చదవలేకపోతున్నారు. అందుకే ఏఐ టూల్ వాడి గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ బేస్డ్ ట్రైనింగ్ చేయాలి. ఎక్కడైతే ఫోకస్గా ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దానికి ఇంటర్వెన్షన్ చేయాలనే లక్ష్యంతో మేము వెళ్తున్నాం అధ్యక్ష. గౌరవ సభ్యులు ఇప్పుడే ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష. ఆర్టీఈ గురించి గౌరవ సభ్యులు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగినట్టు ఇదేంటంటే సుప్రీంకోర్టు ఆర్డర్ అధ్యక్ష. ఆర్టీ అనేది ఇది రాష్ట్ర చట్టం కాదు, Supreme Court order. It is mandatory nature, it is binding. ఒక రాష్ట్రం అమలు చేయలేదు, ఒక రాష్ట్రం చేసినది కాదు, it is binding in nature అధ్యక్ష. మాకు అవకాశం లేదు. నేను బలంగా నమ్మేది అధ్యక్ష, మేము పంపించామనేది కాదు, పోటీ పడతాం. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడాలి. పోటీ పడాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావాలి, ఉపాధ్యాయులు నియమించాలి, వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకురావాలి, లెర్నింగ్ అవుట్కమ్స్లో మెరుగుపరచాలి. అందుకే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా తీసుకొచ్చి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లల్ని ముగ్గురిని అనుసంధానం చేసి ఒక కార్డియల్ ఎన్వైరన్మెంట్ create చేస్తున్నాం.
Okay, please please.
ప్రతి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా హాజరవుతున్నారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా హాజరవుతున్నారు. అది మాకున్న ఫోకస్ శ్రద్ధ, ప్రభుత్వ విద్య పైన మాకున్న ఫోకస్ శ్రద్ధని దయచేసి గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను.
Okay, thank you. Question number 14268, Gummadi Sandhyarani గారు. ట్రైబల్.